దేవునికి మహిమ కలుగునుగాక. ప్రతివారు కూడా గమనించవలసిన మాట ఏంటంటే, దేవుని యొక్క గ్రంథములో నుండి ప్రతి మాటను దేవుడు మానవుని కోసమే రాయించాడు. అనేకమైన మందిలో లేదా మనస్సులలో, హృదయములలో నాకు ఎవరు లేరే అని చాలామంది చింతిస్తూ ఉంటారు. చాలామంది నాకు ఎవరు లేరే, నేను ఒంటరి వాడనే, ఒంటరి ఆమెనే అని తమ మనస్సులో కృంగిపోయి కుములుకుంటూ కన్నీళ్లు విడుస్తూ ఉంటారు. అయితే అలాంటి వారి కోసము దేవుడు ఒక చక్కటి మాట బైబిల్ గ్రంథములో రాసించారు. అది ఏంటి అంటే, ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము మొదటి వచనము చివరి లైన్లో ఒక చక్కటి మాట అట్టి వారందరి కోసము దేవుడు రాయించి ఉంచాడు ప్రియులారా. అదేంటంటే, సమస్త జనుల కంటే నిన్ను నేను హెచ్చించెదను అన్న మాట మనకు అక్కడ కనబడుతుంది. సమస్త జనుల కంటే నేను నిన్ను హెచ్చించెదను అని ఈ మాటను ఎంతో ఆదరణ కలుగజేస్తుంది, ఎంతో ధైర్యము మనకు కలగజేస్తుంది, ఎంతో బలము మనకు వచ్చినట్లు అనిపిస్తుంది ప్రియులారా. ఎందుకంటే మనిషి నాకెవరు లేరే, నాకెవరు లేరే, ఇంకా చాలామంది నేను అందరూ ఉన్నా నేను అనాథగా ఉన్నానే అని చాలామంది లోలోల మతన పడుతూ, బాధపడుతూ, కృంగిపోతూ, కన్నీళ్ళు విడుస్తూ నలిగిపోతూ ఉంటారు ప్రియులారా. అయితే దేవుడు చెప్పుచున్న ఈ మాటను నీవు నేను నమ్మగలిగితే, ఈ మాట నీకు నాకు అని నీవు విశ్వసించగలిగితే, సమస్త జనుల కంటే నిన్ను హెచ్చించెదనన్న మాటను మనం ఆలోచన చేయాలి ప్రియులారా. అంటే ఈ భూమి మీద దగ్గర దగ్గర కొన్ని కోట్ల ప్రజలు నివసిస్తున్నారు. అంటే అన్ని కోట్ల ప్రజల విషయమును గూర్చి ఇక్కడ మాట్లాడలేదు దేవుడు. గమనించాలి ప్రియులారా, నలిగిపోతున్న, నాకెవరు లేరే అని చిందిస్తున్న, దుఃఖపడుతున్న, మతన పడుతున్న, కన్నీళ్ళిడుస్తున్న అట్టి వారి కోసం చెప్తున్నాడు ప్రభు. భూమి మీద సమస్త జనుల కంటే నిన్ను హెచ్చించదును అన్న మాట మనం చూస్తున్నాం ప్రియులారా.
ఎలా హెచ్చించబడతాము? ఎలా మనము భూమి మీద ఉన్న సమస్త జనులందరికంటే హెచ్చుగా కనబడాలని ప్రతి ఒక్కరికి ఆశ, ఆలోచన. అయితే ఆ విధంగా కనబడడానికి ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిగా మరి చేసి చూపిస్తూ ఉంటారు ప్రియులారా. ప్రయత్నం చేస్తుంటారు, ప్రయాసపడుతుంటారు. కొందరి యొక్క ప్రయత్నాలు, ప్రయాస ఫెయిలైపోతుంటుంది. కొందరు ఆ విధమైన పరిస్థితిలోనికి రావడానికి ఇంకా కృషి చేస్తూ ఉంటారు. ఇక్కడ దేవుడు చెబుతున్న మాట ఏంటంటే, భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే నిన్ను హెచ్చిస్తాను. అన్ని విషయాలలో నువ్వేది అనుకుంటున్నావో, నువ్వేది తలస్తున్నావో, అది విద్యలో కానీ, జాబులో కానీ, వ్యాపారంలో కానీ, అది సంపాదనలో కానీ, ఆరోగ్య విషయంలో కానీ, అభివృద్ధి విషయములో కానీ, పొలము పంటల విషయములో కానీ, అలాగుననే తోటల విషయములో కానీ, అన్నిటి విషయములో నీవు భూమి మీద నివసిస్తున్న జనులందరికంటే హెచ్చుగా నిన్ను హెచ్చిస్తాను అంటున్నాడు. అయితే ఒక్కటి మాత్రము చేయమన్నాడు ప్రభు. భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే నిన్ను హెచ్చిస్తానని చెప్పిన ఆ దేవుడే నీవు ఒకటి చేయమంటున్నాడు. అదేంటి దేవా, అదేంటి ప్రభువాని మనము అడిగినట్లయితే, నీవు నా మాట విన్న ఎడల అన్న మాట ఆ కింది వచనములో మనకు కనబడుతుంది ప్రియులారా. నీవు నా మాట విన్న ఎడల, నీవు దేవుని మాట, నీవైనా నేనైనా ఇక్కడ కూడుకున్న వారైనా దేవుని మాట మనము శ్రద్ధగా వినగలిగితే, శ్రద్ధగా మనము గమనించగలిగితే, ఆయన మాటకు విధేయత చూపగలిగితే, ఆయన మాట ప్రకారముగా మన జీవితము మనము నడిపించుకోగలిగితే, భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే నిన్ను ఆయన ఖచ్చితముగా హెచ్చిస్తాడని నువ్వు నమ్మాలి, నేను నమ్మాలి, మనమందరము కూడా నమ్మాలని ప్రేమతో నేను తెలియచేస్తున్నాను ప్రియులారా. అందుకే దేవుని వాక్య గ్రంథములో ఒక శ్రేష్టమైన మాట మనకు కనబడుతుంది ప్రియులారా. అంటే సింపుల్గా మనకు కనబడుతుంది. ఆయన కష్టము భారం మన మీద పెట్టలే. నిన్ను హెచ్చించాలంటే నువ్వు అది చెయ్యాలి, ఇది చెయ్యాలి, అది తేవాలి, ఇది తేవాలి, ఇది అది ఇది ఏది అడగలే. నీవు నేను దేవుని మాట వినగలిగితే భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే నిన్ను ఆయన హెచ్చిస్తాడు. చదువులో హెచ్చిస్తాడు, జాబు విషయంలో హెచ్చిస్తాడు, వ్యాపార రీతిగా హెచ్చిస్తాడు. నీ సంపాదన, నీకు కలిగిన సమస్తాన్ని విషయములో, నీ చుట్టూ ఉన్న అనేకులకు కూడా నీవు హెచ్చించుగా కనబడతావని దేవుడు చెప్తున్నాడు. అయితే ఒకటి చేయమంటున్నాడు, దేవుని మాటను మనము వినగలిగితే, మనము దేవుని మాట ప్రకారముగా నడవగలిగితే, దేవుని మాట ప్రకారముగా మనము జీవించగలిగితే, మన చుట్టూ ఉన్న వారి, మన ప్రాంతంలో ఉన్న వారి, మరి వారి కంటే ఎక్కువగా నిన్ను హెచ్చిస్తానని ప్రభు చెబుతున్న ఈ మాటను నీవు నమ్మినట్లయితే ఆ కార్యము చూడగలవు. దేవునికి మహిమ కలుగునుగాక.